ఈరోజు ఇప్పుడే రామారావు పటేల్ గారు చెప్పినట్టుగా మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల విషయంలో ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ప్రపోజల్స్ పంపించి పెండింగ్లు లేకుండా తెప్పించడం జరుగుతూ ఉన్నది. అయితే నేను ఇవాళ దిలాల్పూర్లో మంచి వస్తున్నా, నిర్మల్లో దిలాల్పూర్లో మంచి వస్తున్నా. నర్సాపూర్ వస్తుంటే మరి ఆర్డీఓ గారిని అడిగినా, మీ ఎంఆర్ఓ సాబ్ కూడా అడిగినా, మరి చెక్కులే ఇచ్చిందా మరి తులం బంగారం కూడా ఇచ్చిందా అని. తులం బంగారం ఇస్తామంటారు, మా ఆడపడుచులకైతే బంగారం అంటే పీడితెక్క. మరి వాళ్ళు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిండ్రు, మీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తోటి తులం బంగారం పెడతామని. కొంతమంది అయితే ఆరు నెలలు అయితే వస్తుందేమో అని చెప్పి లగ్గాలు కూడా పోస్ట్పోన్ చేసుకున్నారట. మరి ఇన్ని రోజులు అయిపోయి ఏడాది అయిపోయి ఉత్త చెక్కులే ఇస్తున్నారు కానీ మాకు బంగారం ఇయ్యకొచ్చిండ్రు, బంగారం ఎప్పుడు ఇస్తారని చెప్పి అడుగుతున్నారు ఆడ ఆడపడుచులు. నేను మొన్న కూడా assembly సాక్షిగా ముఖ్యమంత్రిని అడిగిన, ఇచ్చిన హామీలు మర్చిపోతున్నావు, ఇచ్చిన ఆరు గ్యారంటీలు మర్చిపోతున్నావు, నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తువి, అన్నీ మర్చిపోతివి. ఓట్ల కోసం ఎన్ని మాటలు చెప్పాల్సి వచ్చిందో అన్ని మాటలు చెప్తివి, ఓట్లు దండుకున్నాక మాత్రం అన్నీ మర్చిపోతివి, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి అడిగిన. సపోర్ట్ చేయడు, వినిపించుకోడు, ఆయన చేయాలనుకున్నది చేస్తాడు. ఒకవైపు రైతులకు మోసం చేసే రుణమాఫీ చేస్తా అని చెప్పి అందరికీ చేయకపోయే, రైతు బంధు విషయంలో ఖరీఫ్ బాయ్ రబీ ఓవర్టే, ఇప్పటికి కూడా అందరికీ పైసలు ఇస్తామని చేయకపోయే. మొన్న అడిగిన assembly లో ఈ ఏడు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు బాకీ తెస్తుంది, నువ్వు బాకీ తెచ్చి కూడా ఇచ్చిన మాట తప్పితివి, బాకీ పెరిగిపోబట్టే రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఏడాదికి లక్షన్నర కోట్ల బాకీ తెచ్చి కూడా నువ్వు మా ఆడపడుచులకు ఇచ్చిన మాట తప్పితివి. మా ఆడపడుచులకు నెలకు రెండు వేల ఇస్తా అంటివి, ఇయ్యర దాకా నీ రెండు వేల రాకపోయే ఎదురు చూస్తున్నారు. అదే చూడు మహారాష్ట్రలో మొన్న మేము చెప్తిమి, లాడ్లీ బాయ్ రెండు వేల ఇస్తామంటిమి, గెలంగానే ప్రతి నెల రెండు వేల ఇస్తున్నాం. మాట అంటే కట్టుండాల. ఢిల్లీలో మొన్న మేము గెలిచినాం, మేము చెప్పినాం ఢిల్లీలో కూడా నెలకు రెండు వేల ఇస్తామని చెప్తిమి, ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాం, ఢిల్లీలో కూడా నెలకు రెండు వేల ఇస్తున్నాం. కానీ ఇక్కడ మాత్రం ఏడాది మీద నాలుగు నెలల మా ఆడపడుచులు ఎదురు చూస్తున్నారు.
అక్కడ కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కులం చూడలే, మతం చూడలే, ఓళ్ళు ఏ ఇంట్లో ఎంతమంది ఆడపడుచులు ఉంటే అంతమందికి ఇచ్చినాం. కేవలం ఇక్కడ మమ్మల్ని ఒక ఒక వర్గం వారుగా మమ్మల్ని చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మేము ఢిల్లీలో కానీ మహారాష్ట్రలో కానీ మేము రెండు వేలన్నర ఇస్తే మేము కులం మతాలు చూడలే, అన్ని వర్గాలకు రెండు వేలన్నర ఇచ్చినాం. ఇస్తామంటే మాట తప్పకుండా ఇస్తున్నాం. కానీ ఇక్కడ ఏడాది నాలుగు నెలలు అయిపోయినా ఇచ్చిన మాట తప్పుతారు. రైతులను మోసం చేసిండ్రు, యువకులకి నాలుగు వేల రూపాయలు ఇస్తామని మోసం చేసిండ్రు, యువతకు ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిండ్రు, మహిళలకు పెద్ద మనుషులకు రెండు వేల నాలుగు వేల పెన్షన్ చేస్తామని మోసం చేసిండ్రు, మహిళలకు గృహలక్ష్మి అన్నారు, మహాలక్ష్మి అన్నారు, అన్ని రకాలుగా మోసం చేసిండ్రు. చివరికి చిన్న పిల్లలు చదువుకునే ఆడపడుచులకు ఆడపిల్లలకు కూడా మీరు స్కూటీలు ఇస్తామని మోసం చేసిండ్రు. అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసుకుంటా ఈరోజు అధికారం అనుభవిస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మనం కోరుకున్న రాష్ట్రంలో మనం కోరుకున్న అధికారం వస్తుంది. అధికారం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మనం కోరుకున్న కోరుకున్నట్లుగా రామరాజ్యం వస్తుంది. రామరాజ్యంలో మనం ఏ మాట అయితే మేము ఇస్తామో, మేనిఫెస్టోలో ఏ హామీ అయితే మేము ఇస్తామో ప్రతి హామీ నెరవేర్చే బాధ్యత మాది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా మాట ఇస్తే కట్టుబడి ఉన్నటువంటి చరిత్ర మాది. కాబట్టి ఇక్కడ మహారాష్ట్ర కానీ అక్కడ ఢిల్లీలో కానీ ఈరోజు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా ఆ రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నటువంటి ప్రతి హామీ నెరవేర్చేటువంటి ఘనత మాకున్నది. కాబట్టి ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక కుంభకోణాలు, అనేకమైనటువంటి అంశాల మీద మేము మాట్లాడినాం. ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తున్నారు, గతంలో కొంతమంది నాయకులు ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీకి అమ్ముడు పోయారు, ఒక పార్టీలో గెలిచి అధికార పార్టీ కోసం మంత్రి పదవి కోసం అమ్ముడు పోయినారు, వాళ్ళ స్వార్థం కోసం అమ్ముడు పోయినారు, వాళ్ళ ఆస్తుల కోసం అమ్ముడు పోయినారు. కానీ నన్ను ఓటేసి ఆశీర్వదించి గెలిపించిన మీ బిడ్డగా ఈరోజు నిక్కార్సుగా నిజాయితీగా ఈరోజు ఏ పార్టీని నమ్ముకున్నా ఆ పార్టీలా మీ అందరి పక్షాన, మీ పెద్ద బిడ్డగా మీ అందరి పక్షాన ఈరోజు ఎంత పెద్దవారైనా భయపడకుండా ముఖ్యమంత్రిని కూడా assembly సాక్షిగా నిలదీస్తున్నా, ప్రశ్నిస్తున్నా, మీ గొంతుకై మీకోసం పోరాటం చేస్తున్నా. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఏది ఏమైనా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను నిర్మల్ బిడ్డగా, మీ అందరి బిడ్డగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా మీకోసం మీ పక్షం నిలబడతా, మీకోసం మీ పక్షం నిలబడి పోరాటం చేస్తాను. మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.